మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న జిల్లా స్థాయి ఈనాడు స్పోర్ట్స్ లీగ్ 2024 క్రికెట్ పోటీలు ముగిశాయి. సీనియర్స్ విభాగంలో MVS డిగ్రీ కళాశాల, జూనియర్స్ విభాగంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల జట్లు విజేతలుగా నిలిచాయి. రన్నర్స్గా సీనియర్ విభాగంలో స్వామి వివేకానంద డిగ్రీ కళాశాల, జూనియర్ విభాగంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నిలిచాయి. సీనియర్స్ ఫైనల్ మ్యాచ్లో MVS డిగ్రీ కళాశాల జట్టు SVBC జట్టుపై 81 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి ఛాంపియన్గా నిలిచింది. జూనియర్స్ విభాగం తుది పోరులో ప్రభుత్వ బాలుల జూనియర్ కళాశాల జట్టు ప్రభుత్వ పాలిటెక్నిక్ జట్టుపై 6 వికెట్ల తేడాతో గెలుపొంది ట్రోఫీ కైవసం చేసుకుంది. ఫైనల్ చేరిన జట్లకు జిల్లా కేంద్రంలోని MDCA మైదానంలో పాలమూరు విశ్వవిద్యాలయం ఉపకులపతి GN Srinivas ట్రోఫీలు, పతకాలు ప్రదానం చేశారు. క్రీడలు నిత్యం జీవితంలో భాగమని, వీటిని దినచర్యలా మలుచుకుని ప్రతినిత్యం మైదానంలో ఆడుతూ సాధన చేస్తూ ఉండాలని ఆచార్య శ్రీనివాస్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో మెరవాలని ఆకాంక్షించారు.